అంగన్వాడీ టీచర్ల సమ్మె దృష్ట్యా మండలంలోని 95 సెంటర్లకు గాను 90 సెంటర్ల నుండి ఇన్ఛార్జ్ సిబ్బంది హ్యాండ్ ఓవర్ చేసుకొని ప్రారంభించినట్లు ఇన్ఛార్జ్ ఈఓ పిఆర్ ఆర్డీకే శివప్రసాద్ సోమవారం తెలిపారు. ఈ సందర్భంగా లింగంగుట్ల యానాది కాలనీ అంగన్వాడీ సెంటర్ను సందర్శించి అక్కడ జరుగుతున్న భోజన ఏర్పాట్లు, పిల్లలకు గుడ్లు పంపిణీ కార్యక్రమం ఆయన పర్యవేక్షించారు. ఈ క్రమంలో అంగన్వాడీ సూపర్వైజర్ మేరీ జోష్నా, సచివాలయ సిబ్బంది, సెంటర్ ఇన్ఛార్జ్ గ్రేడ్ 5 కార్యదర్శి చైతన్య, సచివాలయ సిబ్బంది శ్రీలక్ష్మి, గోవర్ధన్ రెడ్డి, కోటేశ్వరి, భాష, వినిత తదితరులు పాల్గొన్నారు.